బట్టలు ఉతుక్కోవటం, పనులు చేసుకోవటం చేస్తూ ఉంటాం. ఆ చేసేటప్పుడు ఒక్క నామాన్ని స్మరించి ఉంటే ఆ యొక్క పనులన్నీ కూడా చాలా పవిత్రం అవుతాయి. మామి యజ్ఞాలు చేయొద్దు, యాగాలు చేయొద్దు, ఏమి మీరు అవన్నీ చేయలేరు, అది ద్వాపరయుగంలో అయిపోయింది. కలియుగంలో ఒక్క నామస్మరణ చేస్తే చాలు మీకు పుణ్యం వస్తుందని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే సత్యసాయి బాబా వారు, షిరిడి బాబా వారు, గౌతమ బుద్ధుడు, రమణ మహర్షి, వివేకానంద, స్వామి వివేకానంద, మరి మాస్టర్ సివివి గారు, వీరందరూ కూడా అదే చెప్తున్నారు. సివివి గారు అయితే ధ్యానం ఎక్కువ చేయండి, తెల్లవారు ధ్యానం చేస్తే సర్వం భగవంతుడు చూసుకుంటాడు, మీరు ఏమీ చేయవసరం లేదు, ఆయనే పనులు ఏమి చేయాలో మీతో ఎలా చేయించుకోవాలో చేస్తాడు చెప్పారు. రమణ మహర్షి గారు ఏం చెప్పారు అంటే, ఒకవేళ కష్టాలు వచ్చినాయి అనుకో, దానికి నేనే బాధ్యురాలమ్మా అనుకోవాలి, కానీ అవతలాళ్ళ బాధ్యులని చేయకూడదు. అది మనం కష్టపడకుండా తిండి అనేది రాదు. అది మరి రమణ మహర్షి అంత ధ్యానంలో అంత తపస్సులో ఉన్నా కూడా ఆయన ఇటుకలు గోడగట్టడానికి ఇటుకలు అందించేవాడు. మరి ఎందుకు అంటే మరి కాలాన్ని గడవాలంటే కొంత క్రియ మనం ఆ యొక్క చేయాలి, ఇచ్ఛాశక్తి మరి యొక్క క్రియాశక్తి ఉపయోగించాలి. క్రియాశక్తిని ఇచ్ఛాశక్తిని సక్రమంగా ఉపయోగిస్తే జ్ఞానశక్తి కూడా అభివృద్ధి అవుతుంది. జ్ఞానాన్ని ఎలా సంపాదించుకోవాలి అంటే మనం ఈ తెల్లవారు గంటలేసి నామస్మరణ చేస్తే, ప్రతి విషయంలోనూ మొక్కలకు నీళ్లు పోస్తే, తోట పని చేస్తే ఆ యొక్క ఆక్సిజన్ చెంది అవి సంతోషపడి ఎక్కువ పూలని ఎక్కువ పండ్లని ఇస్తాయి. ఆ నామాన్ని జోడిస్తే ఆధ్యాత్మిక అవుతుంది, ఆరోగ్యానికి మంచిది. అలా చేయటం వల్ల ఈ యొక్క ఇచ్ఛాశక్తి పెరుగుతుంది. ఇచ్ఛాశక్తి ఎప్పుడైతే మనసుకు అలసట, శరీరానికి అలసట ఉండదో ఆ ఇచ్ఛాశక్తి వలన చాలా అభివృద్ధి అవుతుంది. తద్వారా జ్ఞానశక్తి అభివృద్ధి అవుతుంది. ఆ జ్ఞానశక్తి వలన చాలా మంచి మంచి పనులు చేయొచ్చు. మనం ఉద్యోగం చేసుకుంటూనే, వ్యాపారాలు చేసుకుంటూనే కొంత టైంని మనం భగవంతుడి కనీసం మూడు గంటలైనా మనం భగవంతునికి అర్పించాలి. మన దినంలో ఇరవై నాలుగు గంటలు ఉంది. ఎనిమిది గంటలు మన పనికి, ఎనిమిది గంటలు నిద్రకి, మిగతా ఎనిమిది గంటలు ఐదు గంటలు కనీసం మన కాలకృత్యాలు, మన పనులు అవి చేసుకున్న కనీసం మినిమం మూడు గంటలు ఈ యొక్క ఇచ్చ దైవ దైవారాధనకి, సాంఘిక సేవలకి చేసినట్లయితే ఈరోజు మరి జ్ఞానశక్తి అభివృద్ధి అవుతుంది. మరి ఈరోజు కలియుగం రాకెట్ యుగం, సైన్స్ యుగం ఈ యొక్క స్పీడ్గా పోతుంది. సైన్స్ బాగా డెవలప్ అయింది. ఈ సైన్స్ డెవలప్మెంట్ వలన కొంత మంచి జరుగుతుంది, కొంత చెడు జరుగుతుంది. ఏమిటి మంచి జరుగుతుంది అంటే అనేక రాకెట్లు, అనేక అణుబాంబులు ప్రవేశపెట్టారు. అనేక చోట్లకి అన్నీ పంపగలుగుతున్నారు, డబ్బులు పంపగలుగుతున్నారు, మరి వస్తువులు పంపగలుగుతున్నారు. అన్ని దేశాలతో కనెక్షన్స్ చాలా బాగున్నాయి. అయితే దాన్ని కొంతమంది విద్యార్థులు, కొంతమంది పెద్దవారు దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. అది ఎలాగంటే అతిగా ఫోన్ మాట్లాడటం, అతిగా వినటము, అలాగే టీవీలు సీరియల్స్కి వాటికి అతీతంగా ఉండడం, ఎక్కువగా అతుక్కుపోవటం, అవి భక్తి కార్యక్రమాలు వినకుండా ఎక్కువగా సినిమాలకి కేటాయించడం, మరి సీరియల్స్కి కేటాయించడం, టీవీకి అతుక్కుపోతే మైండ్లో ఉన్న మానసిక శక్తి చాలా తగ్గిపోతుంది. కాబట్టి మన మానసిక శక్తిని ఎప్పుడైతే అభివృద్ధి చేసుకుంటామో జ్ఞానశక్తి కూడా అభివృద్ధి చెందుతుంది. కొంతకాలం గడుస్తున్న కొంది, మానవుడికి వయసు పెరుగుతున్న కొంది శక్తి సామర్థ్యాలు తగ్గుతూ ఉంటాయి. కాబట్టి మరి మహనీయులకి, మహాపురుషులకి ఆ యొక్క శక్తి శరీరం మీద దండయాత్ర చేసి శరీరానికి బాధలు ఓర్చుకుని, బాగా ఓర్చుకుని ఆ యొక్క జ్ఞానశక్తిని అభివృద్ధి చేసుకుని చివరికి ధ్యానం పొంది వారు భగవంతునిలో లీనమైపోయారు. అది ఈరోజు నేను చెప్పాల్సిన విషయం. ఇది చెప్ చెప్పాను.